నమస్తే అండి రైతులందరికీ. ఈరోజు వీడియోలో డబ్బీ బ్యాడిగా మిరపలో క్రాప్ అనేది డిసెంబర్ అయిపోయి జనవరి వచ్చినా కూడా కొంతమంది రైతు సోదరులు మా క్రాప్ అనేది సెట్ కాలేదంటూ ఉన్నారు. డిసెంబర్ నెలలో ఆల్మోస్ట్ ఆల్ మీకు సెట్ అయిపోవాలి, ఇంకా జనవరిలో కూడా సెట్ కాలేదు అంటే మీ పంటలో పూత మరియు ఈ గ్రోత్ పర్సెంటేజ్ ఎంత ఉందో అనేది ఒకసారి లెక్క కట్టండి. గ్రోత్ పర్సెంటేజ్ అలాగే పూతలు ఎంత మోతాదులో ఉన్నది అనేది మీకు ఒక ఐడియా రావాలి. అలాగే గ్రోత్ ఏమైనా స్టాప్ అయిందా అని ఒకసారి మీరు బాగా గమనించండి. గ్రోత్ స్టాప్ అయితే అంటే కొత్త ఇగుర్లు రావడము ఆగిపోతే మీకు పూతలు రావు. కాబట్టి మీరు గ్రోత్ అంటే కొత్త కొమ్మలు ఇగుర్లు వస్తున్నాయా లేదా చూసుకోవాలి. పంట మీకు నలుపుగా ఉందా లేదా ఒకసారి పరిశీలించుకోవాలి. ఇవి ఉన్నప్పుడు మీకు పూతలు వస్తాయి, కాపు కూడా సెట్ అవుతుంది. ఒకవేళ ఇవి లేవు అంటే పూత క్రాపు సెట్ అవ్వదు. కాబట్టి రైతు సోదరులు మీ పొలంలో గ్రోత్ స్టాప్ కాకుండా చూసుకోవాలి ఈ జనవరి అయిపోయేంత వరకు. ఒకవేళ గ్రోత్ బాగా ఉండి పూతలు రావడం లేదు అని అంటే మాత్రం మనం చేసే స్ప్రేయింగ్స్లలో మార్పులు అయితే చేసుకోవాలి. అయితే ఏ మందులు మనం స్ప్రే చేసుకుంటే పూతలు బాగా వచ్చి క్రాప్ సెట్ అవుతుంది. ఆల్మోస్ట్ ఆల్ మీకు ఇప్పుడు జనవరి నెలలో ప్రజెంట్ వాతావరణ పరిస్థితులు బాగా అనుకూలంగా ఉన్నాయి. వాతావరణ పరిస్థితులు బాగా అనుకూలంలోకి వచ్చి న్యాచురల్గా పూతలు బాగా సెట్ అవుతూ ఉన్నాయి. నేను చూస్తూ ఉన్న కొన్ని ఫీల్డ్స్లో బాగా ఆటోమేటిక్గా సెట్ అవుతూ ఉన్నాయి. కాబట్టి మీరు గ్రోత్ ఇంక్రీజ్ చేస్తూ పూతలు బాగా వచ్చేటట్లు మొక్కలకు పోషకాలు అందించండి చాలు, ఆరోగ్యంగా అవే వస్తాయి. అయితే ఇప్పుడు ప్రజెంటు పూతలు రాలేదు అన్నటువంటి రైతు సోదరులకు నేను ఇప్పుడు చెప్పే మందులు కనుక మీరు వేసుకున్నట్లయితే డ్రిప్ ద్వారా లేక స్ప్రేయింగ్స్ ద్వారా పూతలు బాగా వస్తాయి. పూతలు బాగా వచ్చిన తర్వాత కాయలు దిగుతాయి. కాయలు దిగిన తర్వాత దిగుబడి అనేది వస్తుంది. అయితే కోరమండల్ కంపెనీ వాళ్ళది గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3. ఈ గ్రేడ్ 3 మనకు అవసరం లేదు, గ్రేడ్ 2 కూడా మనకు అవసరం లేదు. ఈ గ్రేడ్ 1 అనేది కావాలి.
గ్రేడ్ 1, NPK ఈ మూడు ఇందులో ఉంటాయి. మొక్కకి ఏది కావాలో సారీ NPKతో పాటు ఎస్ సల్ఫర్ కూడా యాడ్ అవుతుంది. వీటిని మొక్కకు ఎంత కావాలో న్యూట్రియన్స్ అంతా దాంట్లో ఉంటుంది. దానితో పాటు ఎకరానికి గ్రేడ్ 1 3 నుంచి 4 కేజీలు డ్రిప్ ద్వారా వదలాలి. ఒకవేళ స్ప్రేయింగ్ అయితే మీరు 2.5 గ్రాముల నుంచి 3 గ్రాములు స్ప్రే చేసుకోవచ్చు. ఎకరానికి డ్రిప్ ద్వారా 5 నుంచి 600 గ్రాములు, స్ప్రేయింగ్ అయితే 2 నుంచి 3 గ్రాములు, ఇవి రెండు కలిపి స్ప్రే చేసుకోవాలి. లేదా డ్రిప్ ద్వారా మీరు రోజు మార్చి రోజు 3 నుంచి 4 కేజీలు వదిలినట్లయితే ఒక వారం రోజులు తర్వాత మీకు పూతలు బాగా వస్తాయి. వచ్చిన పూతలు నిలబడాలి, బాగా మోర్ అంటే ఎక్కువగా రావాలి. అప్పుడు స్ప్రేయింగ్ చేయాలి. ఏం చేయాలి? పైన కనిపిస్తున్నటువంటిది ప్రివెంటిస్ DS 100 గ్రాములు ఎకరానికి. ఒకసారి ఇది చేయండి. ఇది చేసిన తర్వాత ఒక 5 నుంచి 6 రోజులకు మీరు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఫ్యాంటాక్ ప్లస్ గ్రోమర్లో దొరుకుతుంది లేదా ఫర్టిలైజర్ షాప్లో దొరుకుతుంది. దీన్ని మీరు లీటర్ నీటికి 1.5 ml litre నీటికి ఉపయోగించి స్ప్రే చేసుకోవాలి. బోరాన్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ పైన ఇంకొకటి కూడా మీకు చూపిస్తాను, ఇంకొకటి కూడా మీకు యాడ్ చేసి చూపిస్తాను. గోద్రేజ్ కంపెనీ వారిది డబుల్ లీటర్ నీటికి 0.5 ml నుంచి 1 ml వరకు మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఈ మూడు మార్చి మార్చి ఒక 10 రోజుల్లో స్ప్రే చేసుకున్నట్లయితే అద్భుతమైన పూతలు వస్తాయి. వచ్చిన పూతలు కూడా రాలిపోకున్నట్లు ఉంటాయి. ఇవి చేసుకోండి చాలు. ఇవి చేసుకున్న తర్వాత మీకు ఆటోమేటిక్గా ఇప్పుడున్నటువంటి క్లైమేట్ కండిషన్స్లో పూతలు రాలవు, వచ్చిన పూతలు నిలబడిపోతాయి. అలాగే వచ్చిన పూతలు కాయలు అవ్వాలి, కాయలు బాగా ఆరోగ్యంగా రావాలి, బాగా నీట్గా ఉండాలి, మంచి క్వాలిటీ ఉండాలనుకుంటే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటిది ఏదో ఒకటి, ఒక 3-4 రకాలు చెప్తాను, ఏదో ఒకటి తీసుకోండి మీకు దొరికినది. ముందుగా సింపుల్ రేట్లో చెప్తాను నేను.
స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటిది మార్షల్ లీటర్ నీటికి 2 ml లేదా బెల్ట్ ఎక్స్పర్ట్ లీటర్ నీటికి 0.5 నుంచి 1 ml, 1 ml వాడండి సరిపోతుంది. ఇవి రెండు కాస్ట్ అయితే అనుకుంటే ల్యాంబ్డా 5EC 2.5 ml litre నీటికి. లేదు డబ్బు పెడతామనుకుంటే డిసీజ్ 100 ఇది కూడా 0.5 ml నుంచి 1 ml, లేదా మీరు అలాంటో ప్లస్ డిసీజ్ ఈ రెండు కలిపి కూడా చేసుకోవచ్చు. ఈ మందులు ఎందుకు అంటే వచ్చిన పూతల నుంచి కాయలు బాగా రావాలి, కాయలు కూడా ఆరోగ్యంగా దిగాలి, వంకర టింకర లేకుండా. మెడ్జీగా సమస్య వస్తే కాయ వంకర్లు వంకర్లు పోయేసి మనకు చాలా క్వాలిటీ తగ్గిపోయి పంట అనేది దిగుబడి వచ్చినా కూడా క్వాలిటీ అనేది లోపించకుండా ఉండడానికి ఈ మందులు ఉపయోగపడతాయి. ఇప్పుడు చెప్పినటువంటి మందుల్లో ఏదో ఒక మందు తీసుకొని స్ప్రే చేసుకోవాలి.
ఈ వీడియో మెయిన్ రీజన్ వచ్చేసి డబ్బీ బ్యాడిగ మిరపలో క్రాప్ సెట్ కానటువంటి రైతు సోదరుల కోసం క్లుప్తంగా ఈ వీడియో ద్వారా వివరించడం అయితే జరిగింది. ఈ వీడియో ఉన్నటువంటి మందులు మీరు ఫాలో అయినా కూడా మనకు ఈ క్రాప్ కండిషన్స్లో వెదర్ కూడా బాగా సపోర్ట్ చేస్తుంది కాబట్టి పైన చెప్పినటువంటి మందులను ఉపయోగించి మీరు డబ్బీ బ్యాడిగ అలాగే ఇతర మిరప రకాల్లో కూడా మీరు పంటను దింపుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు సోదరునికి ధన్యవాదాలు. Thank you.